ఈ కార్యక్రమం జయప్రదం అయినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. డెఫ్ అండ్ డమ్ అసోసియేషన్ అంతా కలిసి నారా చంద్రబాబు నాయుడు గారు 3వేలు నుంచి 6 వేలు పింఛన్ పెంచినందుకు పాలాభిషేకం చేయడం జరిగినది. 3వేలు వాళ్ళ జీవనోపాధికి సరిపోనందువల్ల ఇప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు 6వేలు రావడం వల్ల. సచివాలయానికి వెళ్ళి పింఛన్ తీసుకోకుండా ఇంటికే పింఛన్ అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి thank you చెప్తున్నారు. డెఫ్ అండ్ డమ్ అసోసియేషన్ అంతా కలిసి 150 నుంచి 200 మంది వరకు నెల్లూరు జిల్లాలోనే ఉన్నారు. అందరు చాలా సంతోషంగా ఉన్నారు. Thank you.
నా పేరు బాబు. ఈరోజు వికలాంగులు, దివ్యాంగులు నారా చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేయడం జరిగింది. కనుక వాళ్ళకి జూలై నెల నుంచి 3వేల పింఛన్ని 6వేల పింఛన్లు చేసినందుకు గాను నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దివ్యాంగులు, వికలాంగులు, డెఫ్ అండ్ డమ్ము అందరూ వచ్చి చంద్రబాబు నాయుడు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ఆనందాన్ని 10 మందితో పంచుకున్నారు. వాళ్ళు ఆనందంగా, సంతోషంగా వాళ్ళ తల్లిదండ్రులతో కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఆధారపడకుండా హ్యాపీగా బతుకుతున్నారు.
గతంలో అందించేవారు?
గతంలో 3వేల రూపాయల పింఛను ఇచ్చేది. ఇప్పుడు ఆ జూలై నెల నుంచి 6వేల రూపాయల పింఛను మన ఇంటికి సచివాలయం ద్వారా వాళ్ళ ఇంటికి చెందడం జరిగింది.
ఈరోజు ఎవరు వచ్చారు, ఏం చేశారు?
ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మీనాయుడు గారు, నెల్లూరు పార్లమెంటు అధ్యక్షుడు అజీజ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు.